ఇట్లా ఉంది మా పరిస్థితి, మా సిచ్యువేషన్ ఇది.
యాక్చువల్గా ఏంటంటే
ఎప్పుడైనా రైజ్ చేశారా గవర్నమెంట్కి?
యాక్చువల్గా ఏంటంటే మనం యాజ్ పర్ గవర్నమెంట్
మేమంతా ఎంప్లాయీస్ మీ మేము మేడం
మీకు తెలుసా మేము చేయలేదని?
మేము వెళ్ళి
ఎక్కడ రైజ్ చేశారు మేడం?
మీకు తెలుసా? మీకు అన్నీ చెప్పే చేయాలా మేము?
ఒక్క ఇష్యూని ఎప్పుడైనా ఓపెన్ చేశారా మీరు హాస్పిటల్ నుంచి?
మీకు అన్నీ చెప్పే చేయాలా మేము?
మా ఏమన్నా చేశారా చెప్పండి హాస్పిటల్కి మీరు?
నేను రాకముందు నుంచి ఇట్లే ఉంది. ఏం చేయలేను, ఏం చిమ్మాలా వచ్చి రోజు.
మీరు ఎందుకు చెప్తారు?
ఆ, మరి ఏందండి మీరు మాట్లాడేది?
మీ డ్యూటీ సక్రమంగా చేయండి.
నా డ్యూటీ నాకు తెలుసు, నేను చేస్తున్నాను.
ఏం చేస్తారు మీరు సక్రమంగా?
ఏం చేయాలి సక్రంగా?
ధర్నా ధర్నా ధర్నా.
ఇష్యూ రైజ్
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం వాకాడు మండలంలో బాలిరెడ్డిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొన్ని సంవత్సరాల నుండి శిథిల వ్యవస్థకు చేరిపోయి ఉన్నది. ఈ ఆసుపత్రిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో మాజీ శాసనసభ్యులు లేట్ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి పేదవారి కోసం ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ కోదాటి మల్లు హయాంలో ముప్పై పడకల ఆసుపత్రిని నిర్మించడం జరిగినది. కానీ నేడు పాముల పుట్టగా, చెదుల బుట్టగా మారిపోయిన దృశ్యాలు మనం ఒకసారి విజువల్స్లో చూడవచ్చు. ఈ సమస్య పైన ఎంబేటి సురేష్ జర్నలిస్ట్ గారు గలమెత్తసాగారు.
ఇప్పుడు తర్వాత వన్ ఇయర్ తర్వాత అయినా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేశారు కదా, ఇక్కడ మీరు ఏం చేశారు అంటున్నా నేను.
నేను చేసేది ఏముండదు. బిల్డింగ్ లేకుండా నేనేం చేయాలో చెప్పండి మీరు.
మమ్మల్ని అడిగితే ఎట్లా మేడం?
అవును మరి అప్పుడు నన్ను అడిగితే బిల్డింగ్ గురించి నేనేం చేయాలి?
అప్పటి నుంచి ఇప్పుడు గవర్నమెంట్ కూడా మారింది.
అవును.
లాస్ట్ ఇయర్ వైసీపీ గవర్నమెంట్ అప్పుడు అది కన్స్ట్రక్షన్ జరుగుంటుంది నాకు తెలిసి.
అవును. అవును.
గవర్నమెంట్ మారింది.
ఆ!
సర్టన్ అథారిటీస్కి ఏమన్నా మీరు ఏమన్నా చేశారా?
చే చేశాను.
కంప్లైంట్లు చేశారు మీ ద్వారా?
నా ద్వారానే పంపించాను.
మీరు ఎప్పుడు పంపించారు మేడం?
నేనే లెటర్ పెట్టాను.
మాకు ఒక లెటర్ ఇస్తారా?
చాలా సార్లు. మీకు మీకెట్లా ఇస్తానండి లెటరు?
ఆహా, మేము పంపించాం ఈ విధంగా, పైకి పంపించాం, మా హాస్పిటల్ ఈ విధంగా ఉంది.
మీకెట్లా ఇస్తాను? అది మీకు ఇవ్వకూడదు కదా!
మాకు ఇవ్వకూడదంటే మాకు చూపించండి. ఇప్పుడు ఏదో ఓట్స్లో చెప్తున్నారు మీరు, మేము పంపించాము జరుగుతుందని.
లేదు.
ఇప్పుడు రీటెండర్లు జరుగుతున్నాయి, మొత్తం హాస్పిటల్ అనేది టోటల్గా జీరో, డిమాలిష్ అయిపోయింది, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అదేందో వ్యాపారం చేసే ట్యాబ్లెట్లు ఓపెన్గా పెట్టుకొని ఇస్తున్నారు పేషెంట్లకి.
వ్యాపారం ఏం కాదండి.
దానికి ఒక రూమ్ లేదు, ఏం లేదు.
రూమ్ ఉందండి. వ్యాపారం ఏం కాదు.
ఎక్కడుంది మేడం?
ఎందుకు లేదండి? ఫార్మసీ ఉందాడ?
అదే రూమ్లో పెట్టుకొని ఎందుకు చేయట్లేదు మీరు?
పేషెంట్స్ మందులేం ఓపెన్‌గా పెట్టలేదండి. ఫార్మసీ ఉంది.
రండి చూపిస్తానండి, ఓపెన్ రండి.
నాకు తెలుసు. నాకు మా పీహెచ్‌నే.
ఓపెన్గా పెట్టలేదని చెప్పొద్దు, చూపిస్తానండి, ఇక్కడే కదా ఉండేది.
మీరేం చూపివ్వలేదు. నా హాస్పిటలే ఇది.
అయితే ఇంకే అయితే పెట్టలేదంట ఎట్లా చెప్తున్నారు?
కానీ ఫార్మసీ ఉందండి బాబు. పేషెంట్లు
మీకు ఫార్మసీ ఉంటుంది మేడం, ప్రతి హాస్పిటల్ ఫార్మసీ ఉంటుంది.
అవును.
కానీ ఒక రూట్ ట్రీట్మెంట్ అనేది ఒక రూమ్లో, సర్టన్ రూమ్లో జరగాలి.
ఆ! Treatment injection injection O P injection రూమ్‌లోనే జరుగుతుంది.
జరుగుతుందా?
డ్రెస్సింగ్ ఓపీ డ్రెస్సింగ్ రూమ్‌లోనే జరుగుతుంది.
మెడిసిన్స్ అంతా ఓపెన్ ఎందుకు పెట్టినారు?
ఓపెన్‌గా ఏం లేదు. వచ్చిన పేషెంట్స్ కన్వీనియన్స్ కోసమే పెట్టాం. పేషెంట్స్ కొంతమంది కన్‌ఫ్యూజ్ అయ్యి ఆడ ఈడ తిరుగుతా ఉంటే, వద్దు వాళ్ళకి కనిపించేలాగా పెట్టమని పైన పైనుంచి వచ్చిన మొన్న విజిట్‌కి వచ్చిన మా సార్ వాళ్ళు చెప్తేనే అలా పెట్టించాను నేను.
అది హాస్పిటల్.
ఇప్పుడు దీని విషయం చెప్పండి మేడం, నాకు క్లారిటీ.
పేషెంట్స్ అందరమ్మా వెళ్ళిపోతున్నారు. మీ పేషెంట్స్ అందరూ మీరు లేరని సరిగా.
వస్తున్నారా మేడం పేషెంట్స్? మీరంటే I mean మీరు ఇక్కడ లేరు త్రీ మంత్స్ అంటున్నారు. ఈవెన్ స్టాఫ్ ఇట్లా ఉంది మా పరిస్థితి, మా సిచ్యువేషన్ ఇది.
యాక్చువల్గా ఏంటంటే
ఎప్పుడైనా రైజ్ చేశారా గవర్నమెంట్కి?
యాక్చువల్గా ఏంటంటే మనం యాజ్ పర్ గవర్నమెంట్
మేమంతా ఎంప్లాయీస్మి, మేము ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ ప్రతి నెల తీసుకుంటున్నాము. కానీ మా ఫీజిబిలిటీస్.
చూడండి, మీరు అలా మాట్లాడొద్దండి. ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ తీసుకునేదేంది?
అవును, మీరు ఎంప్లాయీస్ మేడం.
ఏంది?
మీ ప్రా అంటే ప్రజల ప్రాబ్లమ్స్ మీరు రేస్ చేయరా?
మీరు జీతం తీసుకోకుండా పని చేస్తున్నారా? ఆహా, మీరు జీతం తీసుకోకుండా పని చేస్తున్నారా?
ఎవరు? మేము జీతం లేదు, మేము సొసైటీ వర్క్ చేస్తున్నాం.
ఏం మేము కూడా అంతే, ఊరికే ఏమి ఇవ్వట్లా, మాకు ఎంత వర్క్ ఉంటుంది.
మేము మీరు సొసైటీకి ఫ్రీ సర్వీస్ చేయట్లేదు మీరు.
కాదు, మేము మేము ధర్నా
ఫ్రీ సర్వీస్ ఏం కాదు, ఎవరైనా ఉద్యోగం చేస్తేనే జీతం తీసుకుంటారు.
మీ you are one of the employee, government సెక్టార్లో ఉన్నారు మీరు. మీ రెస్పాన్సిబిలిటీ, మాకు రెస్పాన్సిబిలిటీ, ప్రజలకు రెస్పాన్సిబిలిటీ.
అవును, గవర్నమెంటే జీతం ఇస్తుంది మాకు, మేమేం వేరే వాళ్ళు తీసుకోవట్లా.
మీ ఇష్యూస్లో ఎప్పుడైనా రైజ్ చేశారా మేడం మీరు?
మీకు తెలుసా మేము చేయలేదని?
మేము మేము ఎందుకు చూపు
ఎక్కడ రైజ్ చేశారు మేడం?
మీకు తెలుసా? మీకు అన్నీ చెప్పే చేయాలా మేము?
ఒక్క ఇష్యూని ఎప్పుడైనా ఓపెన్ చేశారు మీరు హాస్పిటల్ నుంచి?
మీకు అన్నీ చెప్పే చేయాలా మేము?
మాకెందుకు చెప్తారు మేడం?
ఆ, మరి మీరు ఎట్లా చెప్తారు చేయలేదని?
జనాలకు చెప్పండి సమాధానం మీరు.
ఒక ఒక నిమిషం మేడం, ఒక
జనాలు వచ్చి నన్ను అడిగితే నేను చెప్తాను సమాధానం.
ఎవరు వస్తున్నారు మేడం?
చెప్తాను.
పిలుచుకోండి ఏ జనన్నా.
ఏ పేషెంట్ వస్తున్నాడు ఇక్కడికి? ఇన్ పేషెంట్ ఎవరు, ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఎందుకు వాళ్ళెవరు? ఏమ్మా నువ్వు చూపించుకోలేదా?
ఒకప్పుడు ఈ హాస్పిటల్ ఎట్లా ఉంది?
మందులు వేయించుకున్నావు కదా. ఒకప్పుడు సంగతి నాకేం తెలుసు, నేనేం చేయాలి దానికి?
ఎట్లా ఉంది? మీరు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది?
ఒక
నేను వచ్చిన తర్వాత ఏం కాదు, నేను రాకముందు నుంచి ఇట్లే ఉంది.
ఏమన్నా చేశారా చెప్పండి హాస్పిటల్కి మీరు?
ఏం చేయలేను, ఏం చిమ్మాలా వచ్చి రోజు.
ఒక నిమిషం మేడం, ఒక నిమిషం.
మీరు ఎందుకు చెప్తారు?
ఆ, మరి ఏందండి మీరు మాట్లాడేది?
మీ డ్యూటీ సక్రంగా చేయండి.
నా డ్యూటీ నాకు తెలుసు,
ఏం
కాదు
నేను చేస్తున్నాను.
చేస్తున్నారు మీరు సక్రంగా?
కాదు కాదు, ధర్నా
ఏం చేయాలి సక్రంగా?
ఇష్యూ రేజ్ చేస్తున్నారా?
ధర్నా ధర్నా కాదండి,
ఏం ప్రేమయ్యా చేస్తున్నాం, చేస్తేనే
ఎన్ని గ్రామాలకు హాస్పిటల్ మేడం ఇది? ఎన్ని గ్రామాలకు సంబంధించిన హాస్పిటల్ ఇది?
చేస్తేనే
డిస్కషన్ జరగాలి కానీ ఆర్గ్యుమెంట్ కాదు.
కాదు మేడం, ఎప్పుడైనా ఇష్యూని రేజ్ చేసిందా
ఇది ఆర్గ్యుమెంట్ కాదు,
మీకు
ఒక నిమిషం.
కనీసం?
తెలుసా అండి చేయలేదని?
ఇష్యూ రైజ్ రైజ్
మేడం మీకు
చేసిందా చూడండి,
చేశారండి డిప్యూటీ.
మీకు మేడం కాన్ఫరెన్స్లు ఎన్ని
ఒక
చేసిందా అని అట్లా అనండి.
జరుగుంటాయి మేడం?
కాదు కాదు మీరు కాదండి కాదండి
ఒక కాన్ఫరెన్స్ అన్న డిఎంహెచ్లో కంప్లైంట్ చేశారు మీరు ఇట్లా ఉంది సార్ అని?
ఎందుకు చేయలేదు మీకు తెలుసా నేను చేయలేదని?
దీ మొన్నే
ఎంతమంది సిబ్బంది ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో?
ఆహా, మీకు తెలుసా నేను చేయలేదని?
కాదండి,
ధర్నా
ఏంది మేడం
కాదు మీరు మేడం మేడం
చేయాలంటారు, ఎట్లా చేస్తారు ధర్నా
ధర్నా
మేడం
గవర్నమెంట్ ఎంప్లాయీ అనేసిగా?
అంటే? మీరు ధర్నా కాదు మేడం, ఇష్యూని తీసుకుని వెళ్ళండి అని చెప్తున్నాం మేము.
మేడం ఒక నిమిషం మేడం,
అవునండి, ఇష్యూ తీసుకువెళ్తేనే సార్ వాళ్ళు వచ్చి చూసి వెళ్తున్నారు.
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ రన్ చేస్తారు మేడం ఇట్లా హాస్పిటల్ని.
ఫైవ్ ఇయర్స్ నేనేం రన్ చేయలే, నేను డీడీఓగా వచ్చింది రెండేళ్ల నుంచి.
ఒక్క నిమిషం
ఏం ఫైవ్ ఇయర్స్ నుంచి
మేడం మేడం కాదు
టూ థౌజండ్ ట్వంటీలో మీరు ఉన్నారు ఇక్కడ.
ఉంటే నేను కాదు అప్పుడు డీడీఓ.
కాదు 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 మీరు
టూ
ఏ
ఫస్ట్ ఆఫ్ ఆల్
థౌజండ్ ట్వంటీలో కూడా ఈ హాస్పిటల్ ఇట్లానే ఉంది, బాగలేదు, అప్పుడు కూడా బాగలేదు.
ఒక నిమిషం.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎన్నిసార్లు మేడం మేము వార్తలు పెట్టేది?
అప్పుడు మరి అప్పటి నుంచి మీరు ఎందుకు రాలేదు? ఇప్పుడు వచ్చి ఎందుకు అడుగుతున్నారు? ఎప్పుడు వచ్చారు మీరు?
ఎన్నిసార్లు పెట్టాము ఈ హాస్పిటల్ మీద?
టూ థౌజండ్ ట్వంటీ నుంచి నేను మిమ్మల్ని చూడలేదే.
చూడాల, మీ దగ్గర మిన్ను చూస్తారు, ఇష్యూ ఉంటే కదా మీ దగ్గర చూస్తారు.
మీరు వస్తే కదా చూస్తారు.
కాదు ఇష్యూ కాదు
నేను
ఇప్పుడు నేను వచ్చాను
issue raise issue
రాలేదా?
కదా, మీరు కూడా
raise
మీ స్టాఫ్ని అడగండి ఎన్నిసార్లు వచ్చి నేను వార్తలు పెట్టాను.
వస్తున్నారు. ఏందండి మీరు మాట్లాడేది అసలు?
అవును మేడం, ప్రాబ్లం మీది కాదు
ఆ?
డిస్కషన్ చేయండి, ఆర్గ్యుమెంట్
ఇష్యూ రైజ్ చేయలేదనండి.
మేడం. నేనేమంటానంటే ఇప్పుడు ప్రజల సమస్య ఇది. సమస్య మీద మీరు ఎక్కడ రేజ్ చేస్తున్నారు అసలు?
ఒక నిమిషం
ఆఫీస్లో మా వాళ్ళతో మాట్లాడాలి నేను, లేదంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి, అంతే.
మీ మీటింగ్స్ ప్రతి మంత్లో మీ మీటింగ్స్ జరుగుతుంటాయి.
ఊరు
మీ మీటింగ్స్ మీరు కండక్ట్ చేసుకుంటున్నారు ఓకే, కానీ ఇక్కడ వచ్చే పేషెంట్ల పరిస్థితి మీటింగ్ మీరు ఏమన్నా హైర్ అథారిటీస్కి కంప్లైంట్ చేస్తున్నారా?
చేశారు
చేశాను.
ఈరోజు వాకాడికి ఎందుకు వెళ్తున్నారు మేడం?
చేశారు చేశారు.
తూపిలిపాలెం ఈ వరుస ఉండే ఏరియాస్ మొత్తం వాకాడికి ఎందుకు వెళ్తున్నారు? హాస్పిటల్ బాగుంది కాబట్టి వెళ్తున్నారు, ఇక్కడికి ఎందుకు రావట్లేదు
అక్కడ స్పెషలిస్ట్ ఉన్నారు దాన్ని అది కూడా ఆలోచించాలి కదా.
మేడం? స్పెషలిస్ట్ అనేది క్రైటీరియా కాదు మేడం, హాస్పిటల్ పరిసరాలు కూడా చూసుకోవాలి కదా మనం. ఇక్కడ ఇప్పుడు
మనకి ఉన్నది ఇదే
ఒక నిమిషం.
స్టాఫ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది.
కదా.
ఇక్కడ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాఫ్ పెట్టుకొని పేషెంట్లు రావట్లేదు.
సో మీరు చెప్పేది అంటే బిల్డింగ్ లేదనేసి మీరు మీరు చెప్పే కంప్లైంట్ అదే మేము చెప్తాం, బిల్డింగ్ లేదని.
ఇప్పుడు మీకు ప్రాబ్లం కూడా బిల్డింగ్ లేదనే కదా సార్ ఇక్కడ.